నమస్కారం. గ్లోబును చూస్తే మొత్తం భూమి ఒకేసారి కనిపిస్తుంది. అది బావుంటుంది. కానీ మన ఊరు లేదంటే మండలం లేదా రాష్ట్రం గురించి వివరాలు కావాలంటే?
అవును, అక్కడే గ్లోబు కొంచెం కష్టమనిపిస్తుంది.
కరెక్ట్. ఈ అవసరాన్ని తీర్చడానికే చిత్రపటాలు అంటే మ్యాపులు వచ్చాయి. ఈరోజు మనం మనకు అందిన 6వ తరగతి పాఠ్యపుస్తకంలోని చిత్రపటాల గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు మ్యాప్ అంటే ఏమిటి? మనం మామూలుగా గీసే చిత్తుపటానికి దీనికి తేడా ఏంటి?
నిజమే అండి. చిత్రపటాలు అంటే అవి కేవలం దారి చూపించేవే కాదు, అవి మన ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఒక కిటికీలాంటివన్నమాట.
హో,
వాటిని సరిగ్గా చదవాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. దిక్కులు, స్కేలు, ఇంకా చిహ్నాలు, రంగులు, ఇవన్నీ కలిసి ఒక ప్రాంతం కథను ఎలా చెబుతాయో చూద్దాం.
బావుంది. ముందుగా చాలామందికొచ్చే సందేహం, మనం మామూలుగా ఫ్రెండింటికి దారి చెప్పడానికి ఏదో గీస్తాం కదా, ఆ చిత్తుపటానికి స్కెచ్కి ఒక పద్ధతిగా గీసే చిత్రపటానికి మ్యాప్కి తేడా ఏమిటి?
బహుశా ఎప్పుడో ఒకప్పుడు స్కెచ్ చూసి దారి తప్పిపోయి ఉంటాం కూడా.
ఖచ్చితంగా. చాలాసార్లు జరుగుతోంది. ఎందుకంటే చిత్తుపటం అనేది కేవలం జ్ఞాపకం ఆధారంగా, అంటే అంచనా మీద గీసేది.
అవును.
అక్కడ కొలతలుగాని దిక్కులుగాని అంత ఖచ్చితంగా ఉండవు.
అదే చిత్రపటం అంటే మ్యాప్ అయితే భూమి ఉపరితలాన్ని గాని దానిలో కొంత భాగాన్ని గాని ఒక సమతలం మీద ఒక నిర్దిష్టమైన స్కేల్ ప్రకారం గీస్తారు.
ఓ, అంటే స్కేల్ ఉంటుందన్నమాట.
అవును, అందుకే పటాలకు ఖచ్చితత్వం, ప్రామాణికత ఉంటాయి.
అంటే పటానికి కొన్ని రూల్సు, పద్ధతులుంటాయన్నమాట. మరి వాటిలో ముఖ్యమైనవేంటి? ముందు దిక్కుల గురించి చెప్పండి.
పటానికి దిక్కులు చాలా ముఖ్యం, ప్రాణంలాంటివి. సాధారణంగా మనం చూసే పటాల్లో పైభాగం ఉత్తర దిక్కును సూచిస్తుంది.
అవును, చాలా మ్యాప్స్లో పైన ఎన్ అనుంటుంది కదా?
సరిగ్గా చెప్పారు. కుడివైపు పైమూలలో ఎన్ అంటే నార్త్ అని సూచిస్తారు. ఒక్కసారి ఉత్తరం తెలిసిందంటే ఇక మిగతా ప్రధాన దిక్కులు దక్షిణం, తూర్పు, పడమర గుర్తుపట్టడం చాలా సులభం.
అంతేనా?
అంతేకాదు, ఇంకాస్త ఖచ్చితంగా స్థలాన్ని చెప్పాలంటే మూలలు కూడా వాడతాం. అంటే ఈశాన్యం ఎన్ఈ, ఆగ్నేయం ఎస్ఈ, నైరుతి ఎస్డబ్ల్యూ, వాయవ్యం ఎన్డబ్ల్యూ. ఇవి కూడా చాలా అవసరం.
బావుంది. సరే, ఇక స్కేల్ సంగతేంటి? చిన్న కాగితంపై అంత పెద్ద దేశాన్ని చూపిస్తున్నారంటే ఆ దూరాన్ని ఎలా కొలుస్తారు మరి?
ఆహా, ఇక్కడే అసలు విషయముంది. స్కేల్ అంటే ఏంటంటే భూమి మీద ఉండే నిజమైన దూరానికి మనం పటంలో చూపిస్తున్న దూరానికి మధ్య ఉన్న నిష్పత్తి అన్నమాట.
ఓ, నిష్పత్తి.
ఉదాహరణకు పటం కింద 1 centimetre is equal to 10 kilometres అని రాసి ఉందనుకోండి. దానర్థం పటంలో మీరు స్కేల్తో 1 సెంటీమీటర్ కొలిస్తే అది నిజానికి భూమిమీద 10 కిలోమీటర్లకు సమానం అని.
అలాగా.
దీన్ని బట్టే పెద్ద తరహా పటాలు, చిన్న తరహా పటాలు అని కూడా ఉంటాయి. అంటే చిన్న ప్రాంతాన్ని ఎక్కువ వివరాలతో చూపిస్తే పెద్ద తరహా పటం, పెద్ద ప్రాంతాన్ని తక్కువ వివరాలతో చూపిస్తే చిన్న తరహా పటం. స్కేలు లేకపోతే అసలది పటమే కాదు.
నిజమే, స్కేలుంటేనే దూరాన్ని అంచనా వేయగలం. కానీ ఇప్పుడు పటంలో ఇళ్ళు, గుళ్ళు, రోడ్లు, చెట్లు వీటన్నిటినీ బొమ్మల్లా గీయలేరు కదా, అది కష్టం.
సరిగ్గా అడిగారు. అందుకే చిహ్నాలు, సింబల్స్ వాడతాం. అందరికీ అర్థమయ్యేలా కొన్ని ప్రామాణికమైన గుర్తులు, కొన్నిసార్లు అక్షరాలు, రంగులు లేదా చిన్న చిన్న బొమ్మలు ఉపయోగించి వాటిని సూచిస్తారు.
అంటే గుడికి ఒక గుర్తు, పోస్టాఫీస్కి ఇంకో గుర్తు, అలాగా.
అవునవును. భవనాలు, రోడ్లు, రైల్వే లైన్లు, నదులు, బావులు ఇలా చాలా వాటికి చిహ్నాలుంటాయి. వీటి గొప్పతనమేంటంటే ఇవి దాదాపుగా విశ్వభాషలాంటివి. అంటే ఏ భాష వాళ్ళకైనా ఈ గుర్తులు చూస్తే విషయం అర్థమైపోతుంది.
అది బావుంది.
పటాలను శాస్త్రీయంగా తయారు చేసేవారిని కార్టోగ్రాఫర్లు అంటారు. చాలా పటాలు ఒకే పుస్తకంలో ఉంటే దాన్ని అట్లస్ అంటారు. ఇది కూడా గుర్తుంచుకోవాలి.
కార్టోగ్రాఫర్లు, అట్లస్. సరే, చిహ్నాలు విశ్వభాష అనడం మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంది. మరి రంగుల మాటేమిటి? ముఖ్యంగా భౌతిక పటాల్లో రకరకాల రంగులు కనిపిస్తాయి. నీలం, ఆకుపచ్చ, పసుపు, గోధుమ రంగు.
ఆ రంగులు కూడా చిహ్నాలే. అంటే అవి కూడా సమాచారాన్ని ఇస్తాయి. ముఖ్యంగా భౌగోళిక స్వరూపాలను సూచించడానికి కొన్ని స్టాండర్డ్ రంగులు వాడతారు. సాధారణంగా నీలం రంగు నీటి భాగాలని.
సముద్రాలు, నదులు.
అవును, సముద్రాలు, నదులు, సరస్సులు. ఆకుపచ్చ రంగు మైదానాలని, పసుపు రంగు పీఠభూములని, ఇక ముదురు గోధుమ రంగు ఎత్తైన పర్వతాలని సూచిస్తాయి.
హో, అంటే రంగును బట్టి ఆ ప్రాంతం ఎత్తుపల్లాలు కూడా తెలుసుకోవచ్చనమాట.
ఖచ్చితంగా. అలాగే విషయ నిర్దేశిత పటాలోనే ఉంటాయి. వాటిలో జనాభా సాంద్రత, వర్షపాతం లాంటివి చూపించడానికి రంగుల షేడ్స్ లేదా గీతలు వాడతారు.
ఓకే, ఇంతకీ పటాల్లో ఏమైనా రకాలు కూడా ఉంటాయా? లేక అన్నీ ఒకే రకమా?
<laughs> తప్పకుండా రకాలుంటాయి. వాటిని ఎందుకు వాడుతున్నాం అనే దానిని బట్టి, అంటే వాటి ప్రయోజనాన్ని బట్టి ప్రధానంగా మూడు రకాలుగా చూడవచ్చు.
అవేంటి?
ఒకటి రాజకీయ పటాలు, పొలిటికల్ మ్యాప్స్. ఇవి మన దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు, పట్టణాలు, గ్రామాలు, వాటి సరిహద్దులను స్పష్టంగా చూపిస్తాయి.
పరిపాలనా విభాగాలు అన్నమాట.
సరిగ్గా చెప్పారు. రెండోది భౌతిక పటాలు, ఫిజికల్ మ్యాప్స్. ఇవి సహజ స్వరూపాలను చూపిస్తాయి. అంటే పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, నదులు, సముద్రాలు ఇలాంటివి.
మూడోది విషయ నిర్దేశిత పటాలు, థిమాటిక్ మ్యాప్స్. ఇవి ఏదైనా ఒక ప్రత్యేకమైన అంశం మీద దృష్టి పెడతాయి.
ఉదాహరణకి?
ఉదాహరణకు ఒక ప్రాంతంలో వర్షపాతం ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఏ పంటలు పండుతున్నాయి, నేలలెలా ఉన్నాయి, ఖనిజాలు ఎక్కడ దొరుకుతాయి, లేదా జనాభా ఎలా విస్తరించి ఉంది, ఇలాంటి నిర్దిష్ట విషయాలను ఈ పటాలు చూపిస్తాయి.
వావ్! అంటే ప్రయాణానికి దారి తెలుసుకోవడం దగ్గర్నుండి ఒక ప్రాంతం వనరులను అర్థం చేసుకోవడం, ఏదైనా ప్లాన్ చేసుకోవడం వరకు పటాల ఉపయోగాలు చాలా చాలా విస్తృతంగా ఉన్నాయి కదా.
అవునండి, ఉపయోగాలు చాలానే ఉన్నాయి. పర్యాటకులకు, పాలకులకు, సైనికులకు, విద్యార్థులకు అందరికీ అవసరమే.
మరి ఇప్పటి టెక్నాలజీ సంగతేంటి? ఇప్పుడు అందరి ఫోన్లల్లో గూగుల్ మ్యాప్స్ లాంటివి ఉంటున్నాయి కదా.
నిజమే. ప్రస్తుత కాలంలో GPS, global positioning system, web ఆధారిత పటాలు అంటే గూగుల్ మ్యాప్స్ లాంటివి వచ్చాక సమాచారం పొందడం, ప్రయాణించడం ఇంకా చాలా సులభమైపోయింది.
అవును, అవి దారి చూపించడమే కాదు, ట్రాఫిక్ ఎలా ఉందో కూడా చెబుతున్నాయి.
కరెక్ట్. అంతేకాదు, అవి ఉపగ్రహ చిత్రాలను కూడా అందిస్తున్నాయి. అంటే ఆ ప్రదేశం నిజంగా ఎలా ఉంటుందో కూడా చూడొచ్చు. అయితే ఇవన్నీ కూడా మనం ఇందాక చెప్పుకున్న ఆ మ్యాపుల ప్రాథమిక సూత్రాలు, దిక్కులు, స్కేల్, చిహ్నాలు వీటిపై ఆధారపడే పనిచేస్తాయన్నది మనం గుర్తుంచుకోవాలి.
ఓకే, మొత్తానికి చూడ్డానికి చిన్న కాగితం ముక్కలు అనిపించినా ఈ చిత్రపటం అనేది ఎంత పెద్ద విజ్ఞాన భాండాగారమో ఇప్పుడు అర్థమవుతోంది. కేవలం దారి చూపడమే కాదు, మనం నివసించే ఈ ప్రపంచాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి.
నిజమేనండి. ముగించే ముందు ఒక్క విషయం ఆలోచిద్దాం. మనం సాధారణంగా చూసే కొన్ని ప్రపంచ పటాలున్నాయి కదా, అవి కొన్ని ఖండాల, దేశాల సైజులను వాస్తవానికి కొంచెం భిన్నంగా చూపిస్తుంటాయి.
అవునా? ఎందుకలా?
అది పటాన్ని గీసే పద్ధతి, ప్రొజెక్షన్ వల్ల జరుగుతుంది. ఉదాహరణకి మెక్కేర్థర్ ప్రొజెక్షన్లో ధ్రువ ప్రాంతాలు పెద్దవిగా కనిపిస్తాయి. ఇలా ఒక ప్రాంతాన్ని పటంలో ఎలా చూపిస్తున్నారు అనేది ఆ ప్రాంతం ప్రాముఖ్యత గురించి మన అభిప్రాయాలను.